ఛీ, ఏంటేంటో మీద పడ్డాయి. ఎగ్ స్మెల్ చిరాగ్గా ఉంది. స్నానం చేయాలని ఉంది.
మరి చేయండి.
ఎలా?
చెప్తాను పదండి.
ఏ
స్నానం చేయాలి కదా, అంతే కదా?
మీరు ఎదురుగా ఉంటే ఎలా?
చెప్తాను కదండి, మాట వినండి.
ఏంటండి మీరు ఏం చేస్తున్నారు?
కూర్చోండి. అర్థమైంది.
మీరు నిజంగా తెలివిగలవారు.
Necessity is the mother of invention.
అన్నట్టు మీకు పెళ్ళైందా?
ఏంటి? Sorry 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 sorry.
మధ్యలో బకెట్ చేయరుగా.
మళ్ళీ అలాంటి షాకింగ్ ప్రశ్నలు వేయరుగా.
పెళ్ళైందా అన్నాను, తప్పేంటి?
అయిందండి. ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. ఒకటేమో 8th class, ఇంకోటి 6th class, ఆఖరిదేమో UKG. మళ్ళీ నా వైఫ్ ఇప్పుడు ప్రెగ్నెంట్ కూడా. మీ కంటికి అలా కనపడుతున్నానండి నేను?
పోనీ ఎవరినైనా ప్రేమించారా?
ఇది కరెక్ట్ క్వశ్చన్. ప్రేమించాను, కానీ వర్కౌట్ కాలేదు.
మీరంటే ఇష్టం లేదందా?
తనంటే ఇష్టమని ముందు నేను చెప్తేగా.
ఎందుకు చెప్పలేదు?
2 ట్రైన్లు ఢీ కొట్టుకోవటం ఎప్పుడైనా చూసారా? మా మీటింగ్ ఆ రేంజ్లో జరిగింది.
ఏదైతే అది అవుతుంది. ధైర్యంగా మీరు లవ్ చేస్తున్నారని అమ్మాయితో చెప్పేయండి.
ఒప్పుకుంటుందా?
మిమ్మల్ని ఒప్పుకోకపోతే దాని కర్మ.
అయితే చెప్పేయమంటారా?
చెప్పేయండి.